హాయ్ అండి, welcome to our channel FUN-tastic. ఈరోజు రెసిపీ egg keema. దీనికోసం ఆనియన్స్, చిల్లీ, టొమాటోస్ కట్ చేసి పక్కన ఉంచాను. ఇప్పుడు బాయిల్ చేసుకున్న ఎగ్స్ని గ్రేట్ చేసుకోవాలి. నేను త్రీ ఎగ్స్ గ్రేట్ చేసుకుని పక్కన ఉంచుకున్నాను. ఇది మనం ఎప్పుడూ చేసుకునే రెగ్యులర్ ఎగ్ కర్రీలా కాకుండా డిఫరెంట్గా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకుని ఆయిల్ వేసుకుని అందులో పచ్చిమిర్చి, ఆనియన్స్ బాగా ఫ్రై చేసుకోవాలి. కాసేపు మూత పెట్టి మగ్గనిద్దాం. ఇప్పుడు జింజర్ గార్లిక్ పేస్ట్, టమాటోస్ కూడా వేసుకుని కొంచెం ఫ్రై అవనివ్వాలి. ఈ కర్రీ పూరి, చపాతీ, పుల్కాలోకి మంచి కాంబినేషను. ఎవరైనా మీ ఇంటికి రిలేటివ్స్ వచ్చినప్పుడు మస్ట్ ట్రై అన్నమాట. ఇప్పుడు ఇందులో కొంచెం సాల్ట్, కొంచెం కారం, గరం మసాలా, ముందుగా తురుము పెట్టుకున్న ఎగ్ని కూడా వేసుకుని బాగా కలపాలి. కొంచెం వాటర్ వేసుకుని ఇంకొకసారి కలుపుకుని మూత పెట్టేసుకుందాం. చూడండి, ఇది బాగా దగ్గరికి అయింది కదా. ఇప్పుడు ఒక బౌల్లోకి తీసుకుని హాట్ హాట్గా సర్వ్ చేసుకోవడమే. మేమైతే ఇది ఈరోజు పూరితో కంప్లీట్ చేసామన్నమాట. Thank you for watching. Video నచ్చితే like, share, subscribe to my channel.